అందరికీ నమస్తే, నేను మీ ASHOK PAWAN CHE PIRANGI. మనం పుట్టిన ఈ భూమి మీద కొన్ని దినాలు ఒక రకమైన నాటకమైన జీవితం గడపాలి. మనం పుట్టింది మనం ఎరుగం, మనం చనిపోయేది మనం ఎరుగం. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. పుట్టినప్పుడు అమ్మ నాన్న ఆనందం, ఒకవేళ మనం వాళ్ళ కళ్ళ ముందు పోయినా, మనం చేసుకున్న భార్య కళ్ళ ముందు, మన పిల్లల ముందు పోయినా, చనిపోయిన బాధ, వాళ్ళ ఆవేదన మనం చూడలేము. కానీ ఒకటి, మనం ఉన్నన్ని రోజులు మాత్రం కుటుంబానికి మనం ఉన్నామన్న ఒక భరోసా అంతే. మనం వాళ్ళని మొత్తం మీదేసుకొని వాళ్ళని మొత్తం మనమే నడిపించి, ఇప్పుడు మనం కని వంట చేసి ఇప్పుడు తల్లి మనకు భోజనం మన తినే పళ్ళెంలో వేస్తుంది అంతే, అంతవరకే తినడం మన అంతే. మనం కూడా వాళ్ళకు అన్నం అంటే ఈడున్నాడన్న ఒక నమ్మకం అంతే, అదే ఇవ్వగలగాలి. అంతేగాని మనం అన్ని రకాలుగా మనమే వాళ్ళను ఆఫ్ చేయొద్దు. ఇంట్లో అమ్మైనా, నాన్నైనా, అన్నైనా, చెల్లైనా, అక్కైనా, తాతైనా, అమ్మమ్మన్నా, నాన్నైనా, నానమ్మైనా, ఎవరైనా సరే ఎవరి పని వాళ్ళదే, ఎవరి కష్టం వాళ్ళదే. ఇలా మనం ఇంట్లో ఏదైనా వండుకుంటామంటే అందరం తింటాం, సమానంగా తింటాం. ఏదైనా ఆస్తుందంటే సమానంగా పంచుకుంటాం. బ్రతికినంతకాలం ఈ జగన్ ఈ జగత్ మూలం ఈ నాటకంలో, జీవితమైన నాటకంలో జన్మం అంటే తల్లిదండ్రులు మనను కన్నారు కదా అని వాళ్ళని మొత్తం కూర్చుండబెట్టి సాధడం కరెక్ట్ కాదు. వాళ్ళు అట్లా కోరుకోవడం కూడా అది కరెక్ట్ కాదు, అది నిజం కాదు, అది అది వాస్తవం కాదు. వాస్తవం ఏంటంటే ఎవరి జీతం వాళ్ళ, ఎవరు ఈ భూమి మీద ఉన్నంత వరకు వాళ్ళ సత్తా ఏంటో, వాళ్ళ శక్తి ఎంతో, వాళ్ళు ఉన్నంతకాలం ఏదో ఒక పని చేసి బ్రతకాలి. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి అసలు బతకకూడదు. నీ కొడుకు ఎంత సంపాదిస్తున్నా సరే, నీ బిడ్డ ఎంత సంపాదిస్తున్నా సరే, నీ భర్త ఎంత సంపాదిస్తున్నా సరే, నీ నీ తల్లి గవర్నమెంట్ జాబ్ అయినా సరే, నీ భార్య అయినా సరే, ఎవరైనా సరే. అంతేగాని ఇలా ఆస్తులు పెరిగిపోయినాయి అని అరికాలు కలప మా భూతల్లికి దాకకుండా ఇంట్లో ఉన్న ఆ బండలను, ఆ బంగారాన్ని, ఆ సిమెంట్ గోడలను, ఆ సున్నాలను, ఇంట్లో ఉన్న అప్పుడప్పుడు మనం దిగే దావతులలో ఫోటోలను చూసుకుంటా, అవతలకు వీడియో కాల్ చేసుకుంటా చూపించుకుంటా బ్రతకడము బ్రతుకు కాదు.
ఏంటంటే నేను ఆఖరిగా చెప్పేది ఏంటంటే ఎవరి జీతం వాళ్ళదే. అమ్మైనా నానైనా అక్కైనా చెల్లైనా తాతైనా అమ్మైనా నానమ్మైనా అమ్మమ్మైనా, ఆఖరికి ఇంట్లో ఎవరైనా వికలాంగులు ఉన్నా సరే వీలైనంత వరకు వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలా మనం ఒక సాయపడాలి. వాళ్ళకు ఆలోచన ఆలోచన వచ్చేలా మనకు వచ్చిన ఆలోచన వాళ్ళకి చెప్పగలగాలి. వాళ్ళకు తగ్గ ఏదైనా ఒక చిన్న పని స్థాపించాలి. అంతేగాని సోమరిపోతులను చేయకూడదు ఎప్పుడు కానీ. బాగా యాదకుంచుకోర్రి. చాలా చాలా చరిత్రలు చదవండి, చాలా చాలా బుక్కులు చదవండి, చాలా చాలా ఈ చేతిలో ఫోన్ లేనిది ఇలా ఎవరు మ్యాక్సిమం ఉండరు. ఫోన్లలో తెలుసుకోండి. కాళ్ళు రెక్కలు లేకుండా, కాళ్ళు రెండు చేతులు లేకుండా కూడా పుట్టిన వాళ్ళు ఇలా జన్మమెత్తి జగమే జగమంతా తెలిసేలా బ్రతుకుతున్నప్పుడు మనకేమైంది? నాలుగు రూపాయలు రాగానే నలుగురిట్లో నేను ఒక్కనే పని చేస్తా, మీరు ముగ్గురు ఇంట్లో ఉండుర్రి అన్న విషయం చెప్పుకుంటూ పోతే చాలా ఉంది చరిత్ర. ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నా. రానున్న రోజుల్లో మొదట రాగమెత్త రాగమెత్తిన కొన్ని రోజుల్లో రాజకీయ ప్రస్థానం ఉంటుంది. అన్నిటికంటే ముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడు నుంచి దందాలు చేస్తున్నా, చాలా చాలా కింద పడిపోయినా, చాలా ఓడిపోయినా, చాలా పైసలు కూడా పోగొట్టుకున్నా, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టిన. మా అమ్మ ఒక మాట అన్నది అన్నమాట, ఇన్ని ఇన్ని చేయాలంటే జగంలో ఇన్ని చేయాలంటే నువ్వు నీకు కూడా.